మిథున వాళ్ళ పుట్టింటికి వస్తుంది. పుట్టింటికి రాగానే అక్కడ ఉన్న హరివర్ధన్ని పిలుస్తూ ఉంటుంది. నాన్న నాన్న అంటూ పిలుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే బయటికి వస్తాడు. హరివర్ధన్ బయటకు రాగానే మిథున ఏడుచుకుంటూ హరివర్ధన్తో ఇలా చెబుతూ ఉంటుంది. ఎందుకు నాన్న మీరు దేవాని నన్ను విడదీయాలనుకున్నారు? దేవాని నన్ను విడదీస్తే మీకు ఏమొస్తుంది అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే హరివర్ధన్ అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటాడు. అది చూసి లలిత కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. దేవా మిథున విడదీయాలనుకున్నారా అని చెప్పి చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న మిథున మాత్రం వాళ్ళ నాన్నని నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఇదంతా చేశారు? దేవాని నన్ను విడదీయాలని ఎందుకు అనిపించింది నాన్న మీకు? అయినా దేవా దగ్గర మీరు నన్ను కలవద్దని, నాతో మాట్లాడొద్దని మాట తీసుకున్నారంట, అది కుట్ర కాదా? ఎందుకు నాన్న ఈ కుట్రలన్నీ చేస్తున్నారు అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా నిలబడి ఉంటాడు. అది చూసి మిథున మాత్రం ఇలా అంటూ ఉంటుంది. దేవాని నన్ను ఎవ్వరూ విడదీయలేరు నాన్న. దేవా నా భర్త, నేను దేవా భార్యని. మా ఇద్దరిది ఆ పార్వతీ పరమేశ్వరులు కలిపిన బంధం. ఈ బంధాన్ని ఎవ్వరూ విడదీయలేరు. మీరే కాదు, ఆ దేవుడే దిగి వచ్చినా సరే విడదీయలేడు నాన్న. నువ్వు కానీ నన్ను దేవాని వేరు చేయాలని ఇలాంటి ప్రయత్నాలు ఇంకా చేస్తూ ఉంటే నేను పూర్తిగా శాశ్వతంగా పుట్టింటి నుండి నా బంధాన్ని తెంపుకుంటాను. నువ్వు ఇలాంటి ప్రయత్నాలే చేస్తూ ఉండు నాన్న. నాకు మీకు ఎలాంటి సంబంధం ఉండదు. నేను అసలు మిమ్మల్ని తండ్రిగా కూడా చూడను. ఈ ఇంటికి అసలు రానే రాను. ఈ మీతో నేను నాకున్న బంధాన్ని నేను తెంచేసుకుంటాను అని చెప్పి మిథున అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న హరివర్ధన్, లలిత వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నన్ను దేవాని విడదీయాలని మీరు ఎన్ని కుట్రలు చేస్తున్నారు? ఇలాంటి కుట్రలన్నీ చేస్తూనే ఉండండి. నేను పుట్టింటి నుండి పూర్తిగా ఈ బంధాన్ని తెంపేసుకుంటాను అని చెప్పి మిథున అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అది చూసి హరివర్ధన్, లలిత వాళ్ళైతే ఏం చెయ్యలేక మౌనంగా ఉండిపోతారు. ఇక మిథున అన్న మాటలకు అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న లలిత అయితే ఎందుకండి ఇదంతా చేశారు అని చెప్పి హరివర్ధన్ని నిలదీసి అడుగుతూ ఉంటుంది.